నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో కేంద్రం ఇచ్చిన నిధులను సైతం వినియోగించుకోలేకపోతున్న రాష్ట్ర ప్రభుత్వం 2027 నాటికి ఏ విధంగా పూర్తి చేస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ విమర్శించారు. ఏలూరు నగరంలోని స్ఫూర్తి భవన్లో ఈ రోజు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ పోలవరం నిర్వాసితులకు ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో పరిహారం అందించలేకపోయిందని అన్నారు. పోలవరం ప్రాజెక్టు ఎత్తు విషయంలో ఇప్పటి వరకు స్పష్టత లేకపోయిందని విమర్శించారు.
ఇవాళ రాష్ట్రంలో అత్యంత ప్రధానమైనటువంటి నీటిపారుదల ప్రాజెక్టు మన పోలవరం ప్రాజెక్టు. గతంలో మన రాష్ట్ర విభజన సందర్భంగా 2014 మన రాష్ట్ర విభజన బిల్లు ఆమోదించే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించింది. దానికి అన్ని రకాలుగా మేము సహాయం అందిస్తామని చెప్పారు. గత 11 సంవత్సరాలుగా చూస్తే ఆ ప్రాజెక్టు నిర్మాణం ఎంత అవుతుందో ఏమవుతుందో తెలియదు, కానీ ప్రతి సందర్భం కూడా దాదాపు 2-3 మాసాల పాటు ఆ ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులు, గిరిజనేతరులు, అక్కడున్న సాధారణ ప్రజలు అందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు గురవుతా ఉన్నారు, మునిగిపోతా ఉన్నారు. వారి కష్టాలు చెప్పనలవిగానేగా ఉన్నాయి. అసలు ఆ గతంలో వాళ్ళు తెలంగాణ ప్రాంతంలో ఖమ్మం జిల్లాలో ఉన్నారు. వాటిని తర్వాత ఇక్కడ రాష్ట్ర విభజన తర్వాత ఆ 9 మండలాలు కూడా ఆంధ్రప్రదేశ్లో కలిపారు. అది మంచి పని చేశారని చెప్పి మనమందరం కూడా భావించాము. కానీ ఈ ప్రభుత్వము వారి గురించి ఏమాత్రం కూడా పట్టించుకోవడం. పైగా ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర సర్టిఫికెట్ ఇవ్వనందువల్ల ఇవాళ ఈ నిధులు తెచ్చుకోలేకపోతా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారేమో బ్రహ్మాండంగా టీవీలో చెప్తా ఉన్నాడు, మాది స్మార్ట్ గవర్నమెంట్, నాకు అన్ని కంప్యూటర్లో కనపడతా ఉన్నాయి, ఏఐ కూడా వస్తుంది, క్వాంటమ్ వ్యాలీ గురించి చెప్తా ఉన్నాడు. మరి నువ్వు యూటిలైజేషన్ సర్టిఫికెట్ కూడా ఇవ్వలేని పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే నీకు నిధులు కేటాయించారో కనీసం ఈ 6 మాసాల కాలంలో అందులో సగం కూడా తెచ్చుకోలేకపోయినావు, ఇక్కడున్న నిర్వాసితులకు ఇవ్వలేకపోయినావు, కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లించలేకపోయినావు. అంటే ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకొకటి అని నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతాను. కేంద్ర ప్రభుత్వము ఇచ్చిన నిధులు కూడా మీరు సక్రమంగా డ్రా చేసుకోలేని పరిస్థితుల్లో పోలవరం 2027 నాటికి ఏ రకంగా మీరు కంప్లీట్ చేస్తారు? అసలు మీరు 45.72 మీటర్ల ఎత్తు వరకు నిర్మిస్తారా లేదా? అంతవరకు నీళ్లు పెడతారా లేదా? అదేవిధంగా ఈ నిర్వాసితులు వారు ఇట్లే ఇబ్బందులు పడాల్సి ఉంటుంది.
వాళ్ళ సమస్య మీరు గుర్తించారా? వాళ్ళకి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వరా? వాళ్ళ కాంపెన్సేషన్ ఇవ్వరా? అదేవిధంగా ప్రత్యామ్నాయంగా మీరు వారికి ఏదైతే చేస్తామన్నారో చెప్పిన కూడా మీరు చేయడంలే. కాబట్టి ఏమంటే పోలవరం విషయంలో పూర్తిగా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. నిర్వాసితులను గాలికి వదిలేశారు. ఇప్పుడు నువ్వు మళ్ళీ కొత్త కొత్త ఇవి చెప్తా ఉన్నావు, పోలవరం బనకచర్ల, పోలవరం బనకచర్ల వస్తేనే మొత్తం రాయలసీమ సస్యశ్యామలం అవుతుందని మొన్నటి వరకు ప్రచారం చేశావు.
దెందులూరు నియోజకవర్గంలోని కొవ్వలి గ్రామంలో ఈరోజు కేకే హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత యూరాలజీ వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో వివిధ రకాల వైద్య సేవలు డాక్టర్ ఏవి కృష్ణకిషోర్ ఆధ్వర్యంలో రోగులకు ఉచితంగా పరీక్షలు చేసి మందులను పంపిణీ చేశారు. ఈ వైద్య శిబిరంలో సుమారు 300కు పైగా రోగులు పరీక్షలు నిర్వహించుకుని డాక్టర్ల తగు సూచనలు, సలహాలు తీసుకున్నారు. అవసరమైన రోగులకు క్యాంపు కార్యాలయంలో రిజిస్టర్ చేసుకున్న వారికి హాస్పిటల్ నందు ఉచితంగా చూస్తారని నిర్వాహకులు తెలిపారు. ఏలూరు జిల్లాలో బుట్టాయిగూడెం పరిసర ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆయుధ కర్మాగారం నిర్మించడానికి సన్నాహాలు చేస్తుందని, దీనివల్ల 5 గ్రామాల ప్రజలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అక్కినేని వనజ విమర్శించారు. ఈ సందర్భంగా అక్కినేని వనజ మాట్లాడుతూ ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేని ఆయుధ కర్మాగారం ఏ విధంగా నిర్మిస్తారని ప్రశ్నించారు. అదేవిధంగా విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా ప్రైవేటీకరణ దిశగా ప్రభుత్వం నడుస్తోందని, దీనివల్ల ఎంతో మంది ఉద్యోగాలు కోల్పోతారని ఆవేదన వ్యక్తం చేశారు.
సంబంధించి జీలుగుమిల్లి ప్రాంతంలో 5 గ్రామాల్లో ఆయుధ కర్మాగారము, ఆయుధ గిడ్డంగో, ఆయుధ డిపోలో ఏ పేరు పెడతారో ప్రభుత్వము రకరకాల వర్షాలు వినిపిస్తూ ఉన్నాయి. అలాంటిది అక్కడ ఒక 1200 ఎకరాల భూమిలో ఆ రకమైనటువంటి ఆయుధ కర్మాగారానికి సంబంధించినటువంటి తీసుకొస్తా ఉన్నారు. అక్కడ 5 గ్రామాలు దానికి ఇదైపోతున్నాయి, ఇబ్బందులు గురవుతా ఉన్నారు, నష్టపోతా ఉన్నారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి దేశంలో ఎక్కడ ఏది జరిగినా, ఏ అభివృద్ధి జరిగినా గిరిజనులు నష్టపోవటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఏ ప్రాంతంలో అయినా ఒక ప్రాజెక్ట్ వచ్చినా, ఒక నీటి ప్రాజెక్ట్ వచ్చినా, ఒక పరిశ్రమ వచ్చినా గిరిజనులు నష్టపోతూ ఉన్నారు. ఆ గిరిజనులని అన్ని విధాలా కూడా ఇబ్బందులకు గురి చేసేటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఆ ప్రాంతంలో ఆ గిరిజనులకి ఆ రకమైనటువంటి నష్టం వాటిల్లకుండా మేమేం పరిశ్రమలకు వ్యతిరేకం కాదు. పరిశ్రమలు రావాలి, యువతకు ఉద్యోగాలు రావాలి, అభివృద్ధి చెందాలి డెఫినెట్ గా. కానీ ఆ పేరుతోటి అక్కడ ఉన్నటువంటి గిరిజనుల యొక్క నివాసాల్ని, వాళ్ళ జీవితాల్ని అలా ఛిద్రమైపోతా ఉంటే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు. అలా కాకుండా వేరే ప్రత్యామ్నాయంగా ఫారెస్ట్ ల్యాండ్స్ బోలెడు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ లో. ఆ ఏలూరు జిల్లాలోనే చాలా పెద్ద ఎత్తున వేల ఎకరాల భూములు ఉన్నాయి. అక్కడకు తీసుకువెళ్ళి దీనివల్ల ఏమవుతుందంటే చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా కొంత భయాందోళన కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆయుధ కర్మాగారానికి సంబంధించినటువంటి పరిశ్రమని కానీ ఏదైనా దీన్ని వేరే ప్రాంతానికి ఆ గ్రామాలన్నీ కూడాను డిస్లొకేట్ కాకుండా వేరే ప్రాంతానికి, ఏ గ్రామాలకి ఇబ్బంది లేనటువంటి పడాలుగా ఉన్నటువంటి ఫారెస్ట్ ల్యాండ్కి తరలించమని చెప్పేసి మేము గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆల్రెడీ అఖిలపక్షంగా ఒక ఉద్యమం నడుస్తూ ఉంది. మేము కూడా రేపు 8వ తారీఖున ఐటీడీఏ దగ్గర అఖిలపక్షంగా ఒక మెమోరాండం ఇస్తా ఉన్నారు. 9వ తారీఖున మేము కూడా జిల్లా పార్టీగా గిరిజన సంఘాల అఖిలపక్షం అందరం కలిపి ఆ గ్రామాలన్నీ కూడా పరిశీలన చేయడానికి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. ఆ ఎట్టి పరిస్థితులు కూడా ప్రభుత్వం ఆ ఆలోచన విరమించుకుని వేరే ప్రాంతానికి తరలించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రెండోది, ఈ రాష్ట్రానికి మనం అనుకుంటాము దాదాపుగా 1 లక్ష మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధిని కల్పిస్తున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ నిజంగా దాన్ని ఎంత నిర్వీర్యం చేయాలో అంత నిర్వీర్యం చేస్తా ఉన్నా. తలా పాపం తలా అన్నట్టుగా ఆ రకంగా కర్ణుడు చావుకి సామెత ఉన్నట్టుగా ఈ రోజున.
ఏలూరు జిల్లా కైకలూరులో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి 45వ శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవంలో భాగంగా అమ్మవారి గ్రామోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ పైడిమర్రి మాల్యాద్రి, ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో హనుమంత వాహనంపై స్వామివారి సేవ వైభవంగా జరిగింది. ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమలలో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్వయుజ మాస బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవంలో భాగంగా ఆదివారం స్వామివారు హనుమంత వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ద్వారకా తిరుమల గ్రామంలోని పురవీధుల్లో నిర్వహించిన హనుమంత వాహన సేవ కనుల పండగగా సాగింది. గ్రామస్తులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి దివ్య దర్శనాన్ని పొందారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక అలంకారాలు నిర్వహించారు. హనుమంతుడి వాహనంపై ఊరేగింపును ఆలయ పరిసరాల్లో ఘనంగా నిర్వహించారు. హనుమంత వాహనంపై విహరించిన స్వామివారు భక్తులను ఆశీర్వదించి క్షేమ సమృద్ధులు కలగజేయాలని ఆకాంక్షించారు. ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ద్వారా పాల్గొన్న రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ధరించి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి భారీ ఎత్తున ఆటోలతో చేరుకున్నారు. నూజివీడు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి వెనుకవైపు గల నందనం తోటలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి పార్థసారథి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన యువత సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. అదేవిధంగా నూజివీడు నియోజకవర్గంలో 1996 మందికి 2.9 కోట్ల నమూనా చెక్కులను ఆటో డ్రైవర్లకు మంత్రి అందజేశారు.
ప్రతి ఒక్కరు కూడా ఆటో క్రమంలో రావాలి. వరుస క్రమంలో ముందు మంత్రివర్యులు, మన ఆటో డ్రైవర్లు అందరూ కూడా వారి వెనకాల రావాలి. కార్మికుల కష్టాలు చేసిన నాయకుడు కొలుసు పార్థసారథి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. కార్మికుల కష్టాలు తెలిసిన ప్రభుత్వం అన్నా.
ఎదురుకెళ్ళాలి సత్య గారు, ఎదురుకెళ్ళాలి. కొంచెం బళ్ళు కాదు, బళ్ళు కొంచెం పక్కన పడాలి. ఎదురుకెళ్ళండి, ఎదురుకెళ్ళండి. ఇది ముందుందో గ్యాప్ ఇవ్వండి. మంత్రి గారు ఆటోకి, రథానికి
ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉన్న మన నూజివీడు పట్టణ ప్రజలకు కూటమి ప్రభుత్వము ఆటో డ్రైవర్లకు సభకు తానే స్వయంగా ఆటో నడుపుతూ మన రాష్ట్ర మంత్రివర్యులు వాళ్ళ అకౌంట్ లో పడిన సందర్భంగా 1500 ఆటోలతో భారీ ర్యాలీగా చేస్తూ ఇదిగోనండి ముందుకు వచ్చేసారు.
2 లక్షల 9 బళ్ళు వస్తే ఎదురు రెండు లేకపోతే ఆటో వెనక్కి వెళ్ళిపోండి. సార్ దయచేసి బళ్ళు మాత్రం ఎదురు వెళ్ళిపోండి. బైకులు మాత్రం ఎదురు వెళ్ళిపోవాలి సార్, బైకులు మాత్రం ఎదురు వెళ్ళిపోవాలి. ఆర్థిక సమస్య ఉన్నా ఈ రోజు మనందరినీ ఇంటికి సురక్షితంగా చేసే కార్మికుడు, మంచి మనసు కలిగిన నాయకుడు, మంచి మనసున్న నాయకుడు, కార్మిక నాయకుడు, తీవ్ర ఆటో డ్రైవర్లుగా చేసిన మన నాయకుడు నూజివీడునే అభివృద్ధిలో తీసుకెళ్తున్న అభివృద్ధి ప్రదాత. మాటలు చెప్పే ప్రభుత్వం మాది కాదు. అన్న ప్రచారంలో స్లోగా పని, ప్రచారంలో స్లోగా.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానం నందు ఉదయం 8 గంటల నుండి శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం కావున శ్రీ సువర్చల హనుమత్ కళ్యాణం జరిగింది. అనంతరం శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి హనుమత్ హోమం ఆలయ అర్చకులు వేద పండితులు ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమం నందు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో దేవీ నవరాత్రుల సందర్భంగా గ్రామంలో ఏర్పాటు చేసిన దుర్గాదేవి అమ్మవారి ఊరేగింపు రంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో డప్పు వాయిద్యాల నడుమ కమిటీ కుర్రాళ్ల ఆనందోత్సవాల మధ్య రంగరంగ వైభవంగా గ్రామంలో ఊరేగించారు. ఊరేగింపుగా బయలుదేరిన దుర్గాదేవి అమ్మవారిని గ్రామానికి చెందిన భక్తులు అమ్మవారి సేవలో తరించారు. ఈ క్రమంలో భాగంగా అమ్మవారి పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ ముక్క, తీర్థ ప్రసాదం భక్తులందరికీ పంచిపెట్టారు.
దెందులూరు నియోజకవర్గంలో పినకడిమి గ్రామంలో ఆటో డ్రైవర్ల సేవలో భాగంగా దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకరరావు నేతృత్వంలో జరిగిన thank you కార్యక్రమంలో ఆటో డ్రైవర్ తో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా చింతమనేని మాట్లాడుతూ రాష్ట్రంలోని పేద, బడుగు, బలహీన వర్గాలకు, కార్మిక, శ్రామిక అన్ని రంగాలకు చెందిన ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలా అండగా నిలుస్తుందని అన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, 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 నాయకత్వం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.